జీఎస్టీ తగ్గింపుతో అన్ని వర్గాల వారికి మేలు కలుగుతుందని భీమడోలు తహసీల్దార్ బి రమాదేవి, ఎంపీడీఓ పద్మావతిదేవి అన్నారు. సోమవారం జీఎస్టీ సంస్కరణలపై అవగాహన కల్పిస్తూ అధికారులు, సచివాలయ సిబ్బంది భీమడోలు గ్రామంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక భీమడోలు పంచాయతీ కార్యాలయంలో అధికారులు గ్రామస్తులకు అవగాహన సదస్సు నిర్వహించి జీఎస్టీ ప్రయోజనాలపై, అదేవిధంగా స్వదేశీ వస్తువుల వినియోగంపై అవగాహన కల్పించారు. కేంద్రం సవరించిన జీఎస్టీ స్లాబ్ల వ్యత్యాసాలు, సామాన్యులకు కలిగే లబ్ధిని వివరించారు. ప్రతి ఒక్కరూ జీఎస్టీ సంస్కరణల గురించి అవగాహన పెంచుకుని లబ్ధి పొందాలని సూచించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి తనూజ, ఏఎంసీ చైర్మన్ శేషపు శేషగిరి, మాజీ జడ్పీటీసీ కరణం పెద్దిరాజు, కుక్కల ప్రసాద్, పైడమాల యుగంధర్, శ్రీనివాస్ శాస్త్రి, గ్రామ రెవెన్యూ అధికారి వెజ్జు వినయ్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Super GST, super super GST, super GST, super GST, అంటే photo. Super GST, super GST, super GST, super GST.
అంటే నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి మనకు అవసరమైన ప్రతి వస్తువు చాలా వరకు కవర్ అయ్యేలాగా మనకి ఈ వస్తువుల మీద జీఎస్టీ తగ్గించడం జరిగింది. సుమారు జీఎస్టీ 7%, 5% జీఎస్టీ ఉన్న వాటికేమో నిల్ చేశారు. అలాగే 28%, 18% ఉన్నాయేమో 7%, 5% లాగా కింద పెట్టారు. మనం ఎక్కువగా వాడే మెడిసిన్స్, మనకి మన ఆరోగ్యరీత్యా మనం వాడుకునే మెడిసిన్స్ వాటి మీద ఏమో 0% చేశారు. మన పిల్లలకు వాడుకునే పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు, ఇలా ఉన్న మన స్టేషనరీ వస్తువుల మీద కూడా 0% చేశారు. అలానే మన నిత్యావసర వస్తువులు ఇప్పుడు టీ పొడులని.
ముఖ్యంగా మనకి ప్రతి విషయంలోకి వచ్చేటప్పటికి టోటల్ మీద మనకి నిత్యావసర వస్తువులు అవనివ్వండి, అలాగే మనం ఏదైనా ఒక ఇల్లు కట్టుకుందామన్నా ఒక సిమెంట్ మీద కానీ, స్టీల్ మీద కానీ, బ్రిక్స్ మీద కానీ, ఇలాగ రకరకాల యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటి మీద, అలాగే ఏసీల మీద, నెక్స్ట్ ఎలక్ట్రికల్ గూడ్స్ మీద, అన్ని వస్తువుల మీద కూడా మనకి జీఎస్టీ అనేది బాగా తగ్గింపు అనేది జరిగింది. అలాగే కొన్ని కొన్ని ఔషధాల మీద కూడా వచ్చారంటే మెయిన్ మనకి క్యాన్సరు ఇలాంటి వాటికి ఉన్న వాటి మీద అసలు జీఎస్టీ అనేది ఆ మెడిసిన్స్ మీద లేదు. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ అలాంటివి మనం చేసుకున్నప్పుడు కూడా వాటి మీద కూడా పూర్వం మనం జీఎస్టీ కట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ మీద వాటి మీద కూడా అసలు జీఎస్టీ అనేది కూడా పూర్తిగా తీసివేయడం జరిగింది. 20-25 వేలు వరకు కూడా మనకి సంవత్సరానికి తగ్గే అవకాశం ఉంది. ఈ వరకు మనం 25,000 ఇంకా వెచ్చించేవాళ్ళం. కానీ ఇప్పుడు 20-25 వేలు వరకు కూడా మనకి ప్రతి సంవత్సరం మనకి ఆదా అవడానికి కుటుంబానికి అది అవకాశం ఉంది. కాబట్టి ఇది మనతో పాటు మనం ఇంకా తెలియని వాళ్ళందరికీ కూడా ఈ జీఎస్టీ గురించి ప్రతి ఒక్కరూ కూడా కొంచెం అవగాహన అనేది కొంచెం కల్పిస్తే జనాల్లో కూడా బాగా వెళ్తుంది. కాబట్టి మీ ద్వారా కూడా కొంచెం జీఎస్టీ కొంచెం తగ్గాయని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి.